నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఇల్లందు పట్టణంలో ఐదు వార్డుల చొప్పున ఈరోజు సాయంత్రం వార్డు కార్యకర్తలతో ముఖ్య నాయకులతో సమావేశం. సమావేశంలో భాగంగా పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ ని గెలిపించాలని తొమ్మిదవ వార్డు నుండి పద్దెనిమిదవ వార్డులో జరిగిన సమావేశంలో ఆదివాసీ రాష్ట్ర నాయకులు ఈసం నరసింహారావు మాట్లాడారు. ఈ సమావేశంలో M L A Koram Kanakaiah, municipal chairman Dammalapati Venkateswararao, పట్టణ అధ్యక్షుడు దొడ్డా డానియల్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ముఖ్య నాయకులు, వార్డు ముఖ్య నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
రకాల ధరలు పెంచి ప్రజలందరినీ కూడా నిత్యావసర వస్తువుల కానుంచి పాల ప్యాకెట్ల కానుంచి ప్రతి వస్తువుల మీద కూడా ధరలు పెంచి ఇలా కరెంటు ఛార్జీల కానుండి బస్ ఛార్జీల కానుండి ధరలు పెంచి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కూడా దోచుకున్నటువంటి ఇలా తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ఓట్లాడడానికి మన ప్రజల దగ్గరికి వస్తూ ఉంది. మరి మీరు చూడండి, అలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా మనకు బస్సు ఉచితంగా ఇచ్చారు. మరి రెండు వందల యూనిట్లు కూడా కరెంటు ఛార్జ్ ఉచితంగా ఇచ్చారు. మరి హాస్పిటల్కి వెళ్తే పది లక్షల రూపాయలు కూడా మన వైద్యానికి ఇస్తున్నారు. మరి పెళ్లి జరిగితే లక్ష రూపాయలు ఇచ్చి మరి బంగారం కూడా సులభించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మేరతో గెలిపించాలి. ఈ ప్రజలందరూ కూడా ఇలా తెలంగాణ ప్రభుత్వంలో చూడండి, కేసీఆర్ గారు బస్సు యాత్ర పెట్టి ఇలా బయలుదేరిండు, రైతుల కోసం బయలుదేరిండు. ఈ తొమ్మిది సంవత్సరాల్లో ఏ రైతు చనిపోయినా కూడా కనీసం ఎక్కడైనా కేసీఆర్ గారిపై పరామర్శించిన సందర్భాలు ఉన్నాయా? ఒక ఐదు లక్షలు సాయం చేసిన సందర్భాలు ఉన్నాయా? పామరుల నుంచి బయటికి రానటువంటి కేసీఆర్ గారు ఇలా అధికారం పోగానే బస్ యాత్ర పేరుతో ప్రజల దగ్గరికి వస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఈ తెలంగాణ ప్రజల్ని దోచుకొని ఇలా కోట్ల రూపాయలు సంపాదించుకొని మరి ఇలా కేసీఆర్ బిడ్డ మరి కోట్ల రూపాయలు ఢిల్లీలో లిక్కర్ స్కామ్ లో ఇరికి ఆమె జైల్లో ఉంటే మంత్రులు మరి మహిళా మంత్రులు కూడా ఇలా తెలంగాణ ఆడబిడ్డను తీసుకుపోయారు, మహిళల్ని మొత్తం తీసుకుపోయినట్టే మహిళలకు అవమానం జరుగుతుందని మాట్లాడుతున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది మహిళా మంత్రులు, టీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు. మరి ఇదే మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా గతంలో పోలీస్ స్టేషన్లో ఒక దళిత మహిళను మన లాకప్ డెత్ లో చనిపోతే అప్పుడు మాట్లాడినటువంటి పరిస్థితి. మంథని ఎమ్మెల్యే పుట్ట మధు అనుచరులు ఒక లాయర్ని, లాయర్ భర్తను నడి రోడ్డు మీద నరికి చంపితే మాట్లాడేటువంటి పరిస్థితి. అదే ఒక మహిళని బస్సులో మన జీప్లో మన కార్లో తీసుకెళ్లి మానభంగం చేసి చంపితే కూడా ఒక విద్యార్థిని కనీసం మాట్లాడినటువంటి మహిళా ఎమ్మెల్యేలు, మరి మహిళా మంత్రులు, ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి మంత్రులు కూడా ఈ రోజు కేసీఆర్ బిడ్డను తీసుకుపోతే ఆమె ఒక్కటే తెలంగాణలో మహిళలాగా మరి ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా కానట్టు మరి వాళ్ళందరూ కూడా ఇలా ముసలి కన్నీరు కాస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మనం గమనించాలి. కేసీఆర్ ఈ రోజు రైతుల దగ్గరికి వస్తా ఉన్నాడు. ఇలా రైతు చట్టాలకి పార్లమెంట్ లో ఆమోదం తెలిపి బీజేపీతో దోస్తీ కట్టి ఇలా రైతులకు అన్యాయం జరిగింది, రైతు చట్టాలకు అన్యాయం జరిగిందని చెప్పేసి పంజాబ్కి వెళ్ళి డబ్బులు పంచుతూ ఉంటాడు. మహారాష్ట్ర పోయి రైతులకు డబ్బులు ఇస్తూ ఉంటాడు. తెలంగాణలో ఏ రైతుల దగ్గర వచ్చిన కేసీఆర్ గారు గమనించాలి ఇవన్నీ కూడా. గతంలో రై రైతులే కాదండి, గతంలో కొండగట్టు దగ్గర బస్సు బోల్తా పడి ఇరవై ఐదు మంది అక్కడికక్కడ చనిపోతే కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఏ రోజు కూడా వీళ్ళు చూడడానికి పర్వర్షణ రానటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి వీళ్ళు ఫామ్ హౌస్లకు పరిమితమైనటువంటి వీళ్ళు, ఏదో బహిరంగ సభల్లో వచ్చి మాట్లాడినటువంటి వీళ్ళు ఈ రోజు మళ్ళా ఓట్ల కోసం ప్రజల దగ్గరకు వస్తున్నారు. వీళ్ళ వీళ్ళ మాటలు అసలు నమ్మద్దు. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి ఆ పార్టీని గెలిపించాలి. మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలలో ఇక్కడ ఉన్న మహిళలకు ఎవరికైనా దళిత బంధు వచ్చిందా, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు వచ్చినాయా, మైనార్టీ బంద్ వచ్చిందా, బీసీ బంద్ వచ్చిందా, గిరిజన బంద్ వచ్చిందా, ఇవన్నీ కూడా ఒకసారి గమనించాలి. ఎటువంటి కూడా చేయకుండా లాభాల కోసం అక్రమ ప్రాజెక్టు కట్టి ప్రభుత్వ భూమి మొత్తం కూడా అమ్ముకొని ఇలా మళ్ళీ ఓట్ల కోసం వస్తాను కాబట్టి ఇవన్నీ కూడా గమనించి టీఆర్ఎస్ పార్టీకి బీజేపీకి రెండింటికి కూడా బుద్ధి చెప్పాల్సినట్టు అవసరం ఉంది. ఇలా కోట్ల రూపాయలు ఎత్తుకపోయినటువంటి కొంతమంది బడా పారిశ్రామికవేత్తలు, నితిన్ సందేశరావు ఆరు వేల కోట్లు ఎత్తుకొని పారిపోయిండు మన భారతీయ సొమ్ముని. విజయ్ మాల్యా పదివేల కోట్లు ఎత్తుకొని వెళ్ళిపోయిండు. మరి నీరవ్ మోడీ ముప్పై వేల కోట్లు ఎత్తుకొని వెళ్ళిపోయిండు. అంటే ఇట్లాంటి వ్యక్తుల్ని ఇలా బీజేపీ కాపాడి వాళ్ళని తీసుకొని జైల్లో పడేయకుండా ఎత్తుకపోయిన కోట్ల రూపాయల డబ్బుని మాఫీ చేసి ఇలా వాళ్ళకి ఇక్కడ కార్పొరేట్ పరిస్థితి మళ్ళీ మా భారతదేశం రండి అని పిలుపునిస్తా ఉంది. అంతా కూడా మన ప్రజల సొమ్ము, పేద ప్రజల సొమ్ము, ఇవన్నీ కూడా గమనించాలి. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు పదహారు వేల కోట్ల రూపాయలు మన మిగులు బడ్జెట్ ఉన్నటువంటి ఈ రాష్ట్రం ఇవాళ ఏడు వేల కోట్ల అప్పులు చేసి అలా కేసీఆర్ పారిపోయిండు. దీని లెక్కన చూసుకుంటే ఇలా పుట్టబోయే బిడ్డ కూడా లక్ష ఇరవై వేల రూపాయలు అప్పు ఉందన్న విషయాన్ని గమనించాలి. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి మంచి ఆలోచనతో ఓటేసి ఇలా బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.